ము ముక్కోటి దేవతలుగా మొక్కుకుంటే పుట్టిన ఒక్కగానొక్క బిడ్డవి నలుగురు చెల్లెళ్ళకి అన్నవి ఇదేం పోయే కాలరా ఆడపిల్లల మధ్య పెరిగి మరీ ఆరంగ్యవేతం అయిపోతున్నావు ఇక్కడే ఎవరు వాళ్ళకి లోపల బండి రాంబాబు నువ్వు పైకి రా ఏమిటి స్పీడ్ బాబు హడావుడిగా వచ్చావు టైగర్ ఇచ్చాం కదా ఎస్పీ బ్రహ్మనాయుడు బంది పూటలు సహా వాటిని కూడా వాళ్ళేమో ఆరు ఎంట్రీ మీరు ఇచ్చాను వాంగులు ఏమవుతుంది నేను పిడకలు కొట్టి పైకి వచ్చిన వాడిని కాదయ్యా ఈకలు వచ్చిన వాడిని చెప్పించిన బ్రహ్మనాయుడిని ఏం చెయ్యాలో చెప్పిన బందిపోట్లను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు శివరామని గొప్ప లాయర్ సిటీలో కొత్తగా వచ్చాడట అతను మద్దతు చేసిన వాళ్ళను కూడా మల్లెపూగా కాపాడేస్తున్నాడట ఒకసారి అతను కలుద్దాం హలో మిస్టర్ బ్రహ్మనాయుడు యూ సీరియస్ గాను సిన్సియర్ గాను పనిచేయటం మాకు తెలుసు రావా నువ్వు ఉంటున్న ఊరికే కొత్తగా వచ్చిన స్నేహితుడిని స్నేహితుడిగా రిసీవ్ చేసుకోవచ్చుగా ఇది ఎస్పీ బ్రహ్మనాయుడు కదా నీ స్నేహితుడికి అది కాదు కొట్టావు కొట్టావు నేరస్తుల లాఠీలతోనూ ఫ్రెండ్స్ మాటలతోనూ కొట్టావు నీకు అలవాటేగా ఇంతకు ఏం పని మీద వచ్చావు నీకు తెలుసో తెలియదు నీ పోలీసులు టైగర్ దాస్ ముఠాకి సిటీలో పెద్ద మనిషి గోవర్ధన్ రావుకి సంబంధం ఉందని కేసు పెట్టారట